హలో అండి. అయితే నేను మనం ప్రీవియస్ వీడియోలో మనకి సాయిల్ మిక్స్కి అవసరమైన కంపోస్ట్ మిక్స్ చూసాం కదా. అయితే అది దాని తర్వాత కంపోస్ట్ మిక్స్ అయిన తర్వాత కంపోస్ట్ మిక్స్లో కలుపుకోవాల్సిన జీవన ఎరువులు అంటే బయో ఫెర్టిలైజర్స్ ఏమి మిక్స్ చేయాలో మనం ఈరోజు చూద్దాము. ఓకే, అయితే వీడియోలోకి వెళ్ళబోయే ముందు నేను శ్రీనివాస్, మీరు చూస్తుంది క్రియేటివ్ ఎస్ఎంఎస్ ఛానల్. కొత్తగా ఛానల్ చూస్తున్న సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ముందు ముందు అయితే మంచి వీడియోస్ అయితే రాబోతుంటాయి. ఓకే, అయితే మనకు మొక్క అసలు ఏ మొక్క అయినా సరే సఫిషియెంట్గా చక్కగా హెల్దీగా మంచి ఇమ్యూనిటీ పవర్తో పెరగాలి అని అంటే ఫస్ట్ మనకు రిచ్ సాయిల్ మిక్స్ అయితే ఉండాలి. ఎందుకంటే సాయిల్ మిక్స్ ఎంత బాగుంటే మొక్క అంత స్టేబుల్గా హెల్దీగా పెరుగుతూ ఉంటుందన్నమాట. ఆ తర్వాత కొన్ని ఫ్యూ మంత్స్ తర్వాత మనం సపోర్టివ్ ట్రీట్మెంట్ లాగా అనమాట, మనం ఏది ఇచ్చినా ఏదో లిక్విడ్ ఫెర్టిలైజర్స్ కానీ సాయిల్ ఫెర్టిలైజర్స్ కానీ ఏది ఇచ్చినా అది సపోర్టివ్ ట్రీట్మెంట్ లాగానే అనమాట. సో ముందు సాయిల్ మిక్స్ అనేది చాలా బాగుండాలి. సాయిల్ మిక్స్ సరిగా లేనప్పుడు ఆ తర్వాత మనం సపోర్టివ్గా ఎలాంటివి ఇచ్చినా కానీ ఓవరాల్ గ్రోత్ అయితే సరిగా ఉంటుంది అని అయితే చెప్పలేను. సో నేను ఫాలో అయ్యే మెథడ్ లాగే అందరూ చేయాలని కూడా ఏం లేదు, ఎందుకంటే నేను మిక్స్ చేసుకునే ప్రాసెస్ మాత్రమే నేను చెప్తున్నా. అది మీరు ఫాలో అయితే ఎలా ఉంటుంది రిజల్ట్ అనేది అయితే నాకు రిజల్ట్ కూడా మీరు చూస్తూనే ఉన్నారు. మొక్కలు అయితే చాలా హెల్తీగా బాగా పెరుగుతూ ఉంటాయి, గ్రోత్ బాగుంటుంది. చిన్న పాట్లో కూడా మొక్క అనేది చాలా బాగా పెరుగుతూ ఉంటుంది. సో నేను ఫాలో అయ్యే మెథడ్ మాత్రమే నేను చెప్తున్నాను అనమాట. సో నిన్న కంపోస్ట్ మిక్స్ చూసుకున్నారు కదా, అయితే ఈరోజు నేను దీంట్లో కలపబోయే జీవన ఎరువులు అంటే బయో ఫెర్టిలైజర్స్ చూపిస్తాను. ఎన్ని బయో ఫెర్టిలైజర్స్ కలపాలి, అందులో ఏమేమి ఉన్నాయి, ఎంత క్వాంటిటీ కలపాలి అనేది, ఎన్నెన్ని కలపాలి అనేది కూడా నేను చూపిస్తాను ఈరోజు. అయితే మనకు జీవన ఎరువులు అంటే ఏంటి, ఇవి కంపల్సరీ కలపాలా, వీటి ఇవి కలపడం వల్ల మనకు వచ్చే డిఫరెన్స్ ఏంటి అనేది అయితే ఈరోజు నేను చెప్తాను. యాక్చువల్లీ జీవన ఎరువులు అనేవి మనకు <clears throat> మొక్కలకు అవసరమైన beneficial bacteria and useful fungus and నాచు నుంచి తయారు చేస్తారనమాట. సో అయితే జీవన ఎరువులన్నీ కూడా ఏమవుద్దంటే ఇందాక చెప్పినట్టు బెనిఫిషియల్ బ్యాక్టీరియా. యాక్చువల్లీ బ్యాక్టీరియాలో కూడా మనకు రెండు రకాలు ఉంటాయి, saprophytic bacteria and symbiotic bacterias అని రెండు రకాలు ఉంటాయి అన్నమాట. అయితే సాప్రోఫైటిక్ బ్యాక్టీరియా ఏంటంటే మనకు అది ఇండిపెండెంట్గా ఉండే బ్యాక్టీరియా, దానికి ఎవరి సపోర్ట్ దేని సపోర్ట్ అవసరం ఉండదు. ఇప్పుడు సపోజ్ ఫర్ ఎగ్జాంపుల్ చెప్పాలి అంటే మనకు ఊరు బయట కొన్ని రకాల జంతువులు చనిపోయినప్పుడు అక్కడ పడేస్తూ ఉంటాం. లేకపోతే వర్షాకాలంలో మామూలుగా నార్మల్ భూమిలో కూడా అండ్ బీడు భూమిలో కూడా గడ్డి మొలుస్తూ ఉంటుంది, మళ్ళీ అదే గడ్డి మళ్ళీ చనిపోతూ ఉంటుంది, అదే నేలలో కలిసిపోద్ది.
ఆ కలిసిపోయింది మళ్ళీ ఎరువులాగా అయిపోతూ ఉంటుందన్నమాట. సో ఊరి చివరి చనిపోయిన జంతువులు పడేసినా కానీ ఒక వారం పది రోజులతో అయిన తర్వాత అవి ఇక్కడ కనిపించవు. ఏంటంటే ఆ డికంపోజిషన్ ప్రాసెస్ అనేది మనకు ఈ సాప్రోఫైటిక్ బ్యాక్టీరియా చేస్తుంది. సో ఎక్కడైతే అన్వాంటెడ్ వేస్ట్ అనేది ఉందో దాని మీద ఈ సాప్రోఫైటిక్ బ్యాక్టీరియా వచ్చి వాలి దాన్ని కంప్లీట్గా డికంపోజ్ చేసి మళ్ళీ ఆ నేలలోనే కనిపే కలిపేస్తూ ఉంటుంది. అది హ్యూమన్స్ అయినా ఎవరైనా సరే, అది ఈ సాప్రోఫైటిక్ బ్యాక్టీరియా ఉండబట్టే ఈ నేలలో అన్నీ కలిసిపోతున్నాయి. అది ఒకటి. And symbiotic bacteria. Symbiotic bacteria అంటే ఇది ఓన్గా సర్వైవ్ అవ్వలేదు, దీనికి బేస్ ఇంకొకటి ఉండాలి. సో మనకు ఇప్పుడు ఈ జీవన ఎరువులన్నీ కూడా సింబయోటిక్ బ్యాక్టీరియాకి జాతికి చెందింది అనమాట. ఒక దాని మీద డిపెండ్ అవి ఇవి వృద్ధి చెందుతూ ఉంటాయి. కాబట్టి బయోఫెర్టిలైజర్స్ అన్నీ కూడా సింబయోటిక్ బ్యాక్టీరియా. వాటిలో ఫస్ట్ చెప్పుకునేది ట్రైకోడర్మా. మనకి ఇది ట్రైకోడర్మా అంటే ఇది వచ్చేసి ఒక ఫంగస్ జాతి చెందిందనమాట. సో మనకి వ్యవసాయం ఆర్గానిక్ ఫార్మింగ్ అది చేసే వాళ్ళు కూడా ఒక ఒక టన్ లేదా ఒక హండ్రెడ్ కే హండ్రెడ్ కేజీ పశువుల ఎరువు అంతా కింద పోసేసి దాని మీద ఈ ట్రైకోడర్మా చల్లేస్తుంటారు. ఈ ట్రైకోడర్మా అనేది ఒక ఫంగస్ అన్నమాట. సో ఈ ఫంగస్ అనేది ఆ ఎరువు మీదంతా స్ప్రెడ్ అయిపోతుంది. స్ప్రెడ్ అయిపోయి ఇది ఇది బాగా పెరిగిపోద్ది. అయితే ట్రైకోడర్మా యూజ్ చేయడం వల్ల ఏంటంటే మనకు కొన్ని రకాల మొక్కలు చూస్తుంటాము, కాండం అనేది ఎండిపోతా, ఎండు తెగులు కింద నుంచి ఎండిపోతూ ఉంటుంది. మనం ఎన్ని రకాల న్యూట్రియన్స్ ఇచ్చినా ఎండు ఎండిపోతూ ఉంటుంది అనమాట. లేదా వేరుకుళ్ళు వేరుకుళ్ళు పురుగులు అవి ఆశించి వేరు తినేస్తూ ఉంటాయి. లేదా స్టెమ్ బోరర్స్, స్టెమ్ లోపల ఒక రకమైన బ్యాక్టీరియా ఫామ్ అయిపోయి తినేస్తూ ఉంటుంది. సో అది మొత్తం స్పాయిల్ అయిన తర్వాతే మనకు తెలుస్తుంది. సో ఈ ట్రైకోడర్మా అనేది మనకి సాయిల్ మిక్స్లో కలపడం వల్ల మనకు ఎండు తెగులు రాదు, అండ్ వేరుకుళ్ళు అనేది రాదు, కొన్ని రకాల బ్యాక్టీరియా ఫంగస్లు అనేవి రావు, అండ్ స్టెమ్ బోరర్స్ అలాంటివి కూడా రాకుండా ఉంటాయి. సో కంపల్సరీ ట్రైకోడర్మా అనేది కలపాలి. అండ్ ఏంటంటే మనకి సీడ్స్ పెట్టుకోబోయే ముందు, మనకి ఇప్పుడు సీజన్ సీడ్స్ పెడతాం కాబట్టి సీడ్స్ పెట్టుకోబోయే ముందైనా కొన్ని రకాల దుంపలు, అల్లమైన పసుపైన ఇలాంటివన్నీ నాటుకోబోయే ముందు ట్రైకోడర్మా కొంచెం ఒక స్పూన్ ఒక లీటర్ వాటర్లో కలిపేసి దాంట్లో సీడ్స్ కానీ లేదంటే కొన్ని రకాల స్టెమ్ కటింగ్స్ మనకు రూట్ రూట్స్తో ఉన్న స్టెమ్ కటింగ్స్ కొన్ని వచ్చినప్పుడు అవి కూడా ట్రైకోడర్మాలో కాసేపు నానబెట్టేసి వేసుకోవడం ద్వారా, ఈవెన్ పసుపు అలాంటివన్నీ ట్రైకోడర్మాలో నానబెట్టేసి అంటే సీడ్ ట్రీట్మెంట్ లాగా నానబెట్టి వేయడం వల్ల ఎందుకంటే మొక్క అనేది ఫంగస్లు ఎండు తెగులు ఇవి రాకుండా బాగుంటాయి. ఒక యాంటీసెప్టిక్ లాగా పనిచేస్తుంది అన్నమాట ట్రైకోడర్మా. అండ్ ట్రైకోడర్మా తర్వాత మనం చూసేది సూడోమోనాస్.
అయితే మనకు ట్రైకోడర్మా అనేది ఫంగిసైడ్, మంచి ఫంగిసైడ్ లాగా పనిచేస్తుంది. అయితే ఈ సూడోమోనస్ అనేది బెస్ట్ ఫంగిసైడ్గా అండ్ ఫర్టిలైజర్గా పనిచేస్తుంది. సూడోమోనస్ కూడా ఒక రకమైన బ్యాక్టీరియా జాతికి చెందిందనమాట. సో అప్పుడప్పుడు పెయిన్ బంక్ అలాంటివి కూడా వస్తాయి, దానికి కూడా సూడోమోనస్ మిక్స్ చేసి మనం స్ప్రే చేయొచ్చు. సో సూడోమోనస్ అనేది fungicide at the same time ఫర్టిలైజర్గా కూడా పనిచేస్తుంది. సో ఇది కనుక సాయిల్ మిక్స్ కలిపితే ఇది కూడా డిపెండెంట్ బ్యాక్టీరియా, ఒక దాని మీద డిపెండ్ అయ్యి పెరుగుతూ ఉంటుంది. సేమ్ మనకు వ్యవసాయం టైంలో పశువుల ఎరువంతా ఆరబోసేసి దాంట్లో ట్రైకోడర్మాతో పాటు మనకు సూడోమోనస్ కూడా మొత్తం చల్లేస్తారు. సో ఇది ట్రైకోడర్మా ఫంగిసైడ్ ఫంగస్ అయితే ఇది మనకి సూడోమోనస్ బ్యాక్టీరియా అనమాట, ఫెర్టిలైజర్గా కూడా పనిచేస్తుంది. దీంట్లో రకరకాల విటమిన్స్, మినరల్స్ అవన్నీ కూడా ఉంటాయి. ఈ సూడోమోనస్ కూడా మనకు ఏంటంటే ఒక సీడ్ ట్రీట్మెంట్గా వాడుకోవచ్చు. సేమ్ ఒక స్పూన్ సూడోమోనస్ మనం ఒక లీటర్ వాటర్లో కలిపేసి సీడ్స్ నానబెట్టవచ్చు, దుంపలు నానబెట్టవచ్చు, రూట్స్తో ఉన్న మొక్కలు నానబెట్టేసి కాసేపు ఒక ఫైవ్ మినిట్స్ నానబెట్టేసి తీసేసి నాటుకున్నామంటే సేమ్ మనకి ఎండు తెగులు కానీ, ఇది స్టెమ్ బోరర్స్ కానీ, కొన్ని రకాల వేరుకుళ్ళు చేసే పురుగులు కానీ అండ్ ఫ్లైస్ నుంచి కానీ మనకు సీడ్ సూడోమోనస్ వాడడం అంటే సూడోమోనస్ విరిడి అంటారు. సూడోమోనస్ ఇది వాడటం వల్ల ఏమవుద్దంటే మ్యాక్సిమం తెగుళ్ళు అండ్ కొన్ని రకాల వైరస్లు అనేవి అయితే రాకుండా ఉంటాయి. సో సూడోమోనస్ కూడా మస్ట్ అండ్ షుడ్గా కలపాలి. ఇవి రెండు అయిపోయిన తర్వాత మనకు వచ్చేసి వ్యామ్. మనకు వ్యామ్ అండి. వ్యామ్ వచ్చేసి ఇది ఇది వచ్చేసి మనకు మైకోరైజా బ్యాక్టీరియా అనేది వ్యామ్లో ఉంటుంది. అయితే ఈ మైకోరైజా బ్యాక్టీరియా వ్యామ్లో ఉండడం వల్ల వ్యామ్ అనేది మనకి సాయిల్ మిక్స్లో కలిపినప్పుడు ఏమవుద్దంటే దీని మీద కూడా మీరు చూడొచ్చు, మొక్కకి పిల్ల వేర్లు అనేవి చాలా స్ప్రెడ్ అవుతాయి. అంటే రూటింగ్ సిస్టమ్ అనేది చాలా బాగా ఇదవుతుంది అనమాట. ఎప్పుడైతే మొక్కకి రూట్స్ అనేవి చాలా బాగా స్ప్రెడ్ అవుతాయో మొక్క అనేది పోషకాలు తీసుకోవడంలో చాలా యాక్టివ్గా ఉంటుంది, మొక్క ఫాస్ట్గా పెరుగుతుంది. సో దానివల్ల ఏంటంటే ఇప్పుడు సపోజ్ ఒక చోట మొక్క నాటుతాం, అక్కడ కనుక మనం వాటర్ పోయలేదు అని అంటే ఆ రూట్స్ అనేవి ఈ వ్యామ్ యూజ్ చేయడంలో రూట్స్ అనేవి మొక్క సర్ఫేస్ ఏరియా అనేది చాలా బాగా పెరుగుతుంది. సో దానివల్ల ఏమవుద్దంటే మొక్క రూటింగ్ సిస్టమ్ చాలా వైడ్గా స్ప్రెడ్ అవ్వడం వల్ల మొక్క స్టేబుల్గా ఉంటుంది. ఎంత గాలి ఇవి వచ్చినా కానీ మొక్క పడిపోదు. అండ్ పోషకాలు కూడా సపోజ్ మొక్క నాటిన ఏరియాలో నీరు లేకపోయినా, అక్కడ పోషకాలు లేకపోయినా రూట్స్ అనేవి సైడ్ అంతా కూడా స్ప్రెడ్ అయిపోయి ఉంటాయి కాబట్టి ఆ సైడ్ ఎక్కడైతే పోషకాలు నీటి చెమ్మ ఉంటాయి అది తీసుకుంటుంది. కాబట్టి ఏమవుతుందంటే మొక్క స్ట్రెస్ అయ్యే ఛాన్స్ అస్సలు ఉండదు. కాబట్టి ఈ మైకోరైజా బ్యాక్టీరియా మొక్క సర్ఫేస్ అనేది స్ప్రెడ్ అవడంలో మంచి హెల్ప్ చేస్తుంది అనమాట. సో కాబట్టి ప్రతి ఒక్కరు కూడా వ్యామ్ అనేది కూడా చాలా మస్ట్ అండ్ షుడ్గా యూజ్ చేయాలి. ఈ వ్యామ్ తర్వాత మనం చూసుకోబోతే ఇది మెటరైజం అండి. మెటరైజం కూడా బ్యాక్టీరియానే, బెనిఫిషియల్ బ్యాక్టీరియానే. ఇది మెటరైజం అనేది కొన్ని రకాల మనకు మెయిన్గా చాలామంది అబ్జర్వ్ చేసేది గ్రబ్స్. మనకు తడి ఉన్నప్పుడు కానీ ఒక్కొక్కసారి డికంపోజ్ అయిపోయిన కంపోస్ట్ మన అంత ఫాస్ట్గా వాడకుండా అలానే వదిలేసినా కానీ దాంట్లో గ్రబ్స్ వచ్చేస్తాయి, వైట్ కలర్ గ్రబ్స్ వస్తాయి. వాటికి బెస్ట్ మెడిసిన్ ఏదన్నా ఉంది అంటే అది మెటరైజం అనమాట. సో మెటరైజం అనేది కలుపుకోవడం వల్ల వే ఈ గ్రబ్స్ రా వైట్ కలర్ గ్రబ్స్ రావు, కొన్ని రకాల వైరస్లు రావు. ఇది కూడా ఏమవుతుంది అంటే కొన్ని రకాల వైరస్లు బ్యాక్టీరియా మీద ఇది ఆశించేస్తుంది, అలా స్ప్రెడ్ అయిపోతుంది అనమాట. స్ప్రెడ్ అవ్వడం వల్ల అవి అలర్జీకి గురయ్యి అవి చనిపోయే ఛాన్స్ ఉంటుంది. కాబట్టి అండ్ మెటరైజం అనేది మొక్క కూడా స్ట్రెస్ అవ్వకుండా చూసుకుంటుంటుంది. కాబట్టి ఒక్కసారి కనుక మీరు సాయిల్ మిక్స్లో మెటరైజం వాడితే మళ్ళీ రిపీటెడ్గా నెక్స్ట్ టైం వాడే అవసరం ఏమి ఉండదు. ఇది కూడా అంతే, ఎరువు మీద కనుక చేసాము మనం డ్రెంచింగ్ లాగా చేసామంటే ఈ బ్యాక్టీరియా ఆ ఎరువు మీద మంచిగా స్ప్రెడ్ అయిపోయి ఉంటుందన్నమాట. సో మెటరైజం మీకు వాటర్లో కలిపి కూడా మా మొక్కలకి పోయొచ్చు. ఎందుకంటే ఆల్రెడీ వేసిన మొక్కల్లో గ్రబ్స్ కానీ కనిపించాయి అంటే అప్పుడు కూడా ఇది వాటర్లో కలిపి మీరు మొక్కకు పోయొచ్చు. సో మెటరైజం కూడా కంపల్సరీ కలిపితే మంచిది. మనకు మెటరైజం తర్వాత చూసుకుంటే ఎన్పీకే అండి. ఎన్పీకే మైక్రోమిక్స్ మా ఇది ఏ మొక్క అయినా అది ఎలాంటి మొక్క అయినా పెరగాలంటే మనకు మైక్రో మ్యాక్రో న్యూట్రియన్స్ అనేవి చాలా చాలా important. So N P K nitrogen, potassium and phosphorus మూడు కూడా ఉంటాయి. ప్రతి మొక్కకు కూడా ఈ మూడు కంపల్సరీ, ఇవి మ్యాక్రో న్యూట్రియన్స్. సో నైట్రోజన్ మొక్కకి వాడినప్పుడు ఏమవుతుందంటే మెయిన్గా ఆకుకూరలు అనేవి ఆకులు చాలా బాగా పెరుగుతాయి అండ్ మొక్కకు కూడా చిగుళ్ళు అనేవి బాగా వస్తాయి, ఆకు గ్రీనిష్గా ఉంటుంది, ఆకు సైజ్ ఇంక్రీజ్ అవుతుంది. ఏ మొక్కకైనా నైట్రోజన్ అనేది చాలా ఇంపార్టెంట్. ఆకుల్లో క్లోరోఫిల్ అనేది ఫిల్ అయి ఉంటుంది. సో నైట్రోజన్ వల్ల ఆకు బాగా పెరుగుతుంది, మొక్క బాగా పెరుగుతుంది, కొమ్మలు బాగా వస్తాయి, ఆకులు అనేవి సైజ్ మంచిగా ఇంక్రీజ్ అవుతుంది, మంచి గ్రీనిష్గా ఉంటుంది మొక్క. అండ్ పొటాషియం ఎలా అంటే కొత్త చిగుళ్ళు, పూత, పిందె రావడానికి పొటాషియం చాలా ఇంపార్టెంట్. ఆ తర్వాత ఫాస్ఫరస్, ఫాస్ఫరస్ అనేది రూటింగ్ సిస్టమ్కి బాగా స్ప్రెడ్ అవ్వడానికి, కొత్త రూట్స్ ఫామ్ అవడానికి. అండ్ ఫాస్ఫరస్ ఎలా అంటే మొక్కలో ఇప్పుడు వేల ద్వారా కొంత ఆహారాన్ని అది తీసుకు కలెక్ట్ చేసుకుంటుంది అండ్ ఆకుల ద్వారా మనకు ఫోటోసింథసిస్ జరగడం వల్ల కొంత ఆహారాన్ని తయా- మొక్క తయారు చేసుకుంటుంది. సో ఆకుల్లో తయారు చేసుకున్న ఆహారం అండ్ వేళ్ళ ద్వారా నేలలోంచి తీసుకున్న పోషకాలు ఇవన్నీ కూడా ఒక ప్రాసెస్ అనమాట. ఏంటంటే మొక్క ట్రాన్స్ఫర్ చేసుకుంటూ ఉంటుంది స్టెమ్స్లోకి, ఆకుల నుంచి స్టెమ్స్లోకి, కాండానికి, అండ్ కాండంలో వేళ్ళ నుంచి తీసుకున్న ఆహారం పైన స్టెమ్స్ ద్వారా మొక్క చిగుళ్ళ వరకు. ఎందుకంటే ఒక డేటా ట్రాన్స్ఫర్ లాగా ఇది ట్రాన్స్ఫర్ అవుతాం ఎనర్జీ, మొక్క తీసుకున్న పోషకాలు, వేళ్ళ నుంచి తీసుకున్న పోషకాలు పైకి, ఆకుల నుంచి తయారు చేసుకున్న ఆహారం మళ్ళీ కాండానికి, ఇదంతా మొక్కల ట్రాన్స్ఫర్ జరుగుతూ ఉంటుంది. ఈ ట్రాన్స్ఫర్ చేసే ప్రాసెస్ అనేది ఫాస్ఫరస్ చేస్తుంది. సో ఇది మొక్కకి ఇది చాలా ఇంపార్టెంట్. సో ఫాస్ఫరస్ అనేది చాలా ఇంపార్టెంట్. అండ్ దీంట్లో ఐరన్, జింక్, బోరాను, మ్యాంగనీస్, మెగ్నీషియం ఇవన్నీ మ్యాక్రోన్యూట్రియన్స్ అవన్నీ కూడా మనకు ఎన్పీకే మైక్రోమిక్స్లో ఉంటాయి. సో దీని తర్వాత మనం చూసుకుంటే ఎప్సమ్ సాల్ట్ అండి. ఇది క్రిస్టల్స్ లాగా ఉంటుంది. ఎప్సమ్ సాల్ట్ అనేది ఏమవుతుంది అంటే మనకు కూడా ఎప్సమ్ సాల్ట్ మంచిది. ఎప్పుడైనా కాళ్ళు అవి నొప్పులుగా ఉన్నప్పుడైనా, తిమ్మిరి పట్టినప్పుడైనా ఒక బౌల్లో కొంచెం ఎప్సమ్ సాల్ట్ వేసేసి మన కాళ్ళు కాసేపు అందులో పెడితే మాక్సిమం పెయిన్ రిలీఫ్ అయితే ఉంటుంది. మొక్కలకి ఎప్సమ్ సాల్ట్ యూజ్ చేయడం వల్ల దీంట్లో మెగ్నీషియం సల్ఫేట్ అనమాట. ఇది మెగ్నీషియం అనేది డెఫిషియన్సీ వచ్చినప్పుడు మొక్కలు ఆకులు అనేవి ఎల్లో కలర్గా పాలిపోయి అసలు దాంట్లో క్లోరోఫిల్ అనేది ఉండదు. ఎప్పుడైతే ఎల్లో కలర్గా పాలిపోతాయి మొక్క, ఆ ఫోటోసింథసిస్ అనేది జరగదు. సో ఆకుల్లో క్లోరోఫిల్ అనేది బాగా ఫిల్ చేస్తుంది ఎప్సమ్ సాల్ట్ అనేది. అండ్ మొక్క ఎప్పుడైనా డల్గా అయిపోయి స్ట్రెస్ అయిపోయి డల్గా అయిపోయినప్పుడు కూడా ఎప్సమ్ సాల్ట్ కొంచెం నీళ్ళల్లో కలిపేసి అది స్ప్రే చేయడం వల్ల ఇమీడియట్ ఎనర్జీ అయితే మొక్కకు వస్తుంది. అండ్ మొక్కకి ఏ మొక్కలైనా పూత రావట్లేదు అనుకున్నప్పుడు కూడా ఎప్సమ్ సాల్ట్ ఇచ్చి చూడండి, పూత కొంచెం ఫాస్ట్గా వస్తుంది. అండ్ రీప్లాంటేషన్, మొక్క ఒక చోటు నుంచి ఇంకో చోటకి తీసి మనకు రీప్లాంటేషన్ చేసే టైంలో కూడా మొక్క చాలా స్ట్రెస్ అవుతుంది. ఆ టైంలో కనుక సాయిల్ మిక్స్లో కొంచెం ఎప్సమ్ సాల్ట్ కలిపేసి కనుక ఆ మొక్క వేసేస్తే మొక్క చాలా వరకు రీప్లాంటేషన్ షాక్ అనేది వెళ్ళదు. దానివల్ల మొక్క తొందరగా కోలుకుంటుంది అండ్ తొందరగా పెరిగే ఛాన్స్ అయితే ఉంటుంది. సో కాబట్టి ఏమంటే Epsom salt must and should అనమాట. ఎప్సమ్ సాల్ట్ తర్వాత మనం చూసుకుంటే సీవిడ్ గ్రాన్యూల్స్. ఇవి సీవిడ్ గ్రాన్యూల్స్ అనేవి చాలా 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 ఇంపార్టెంట్ అనమాట. ఇదేంటంటే సముద్రం లోపల ఉండే రెడ్ బ్లాక్ ఆల్గే నుంచి తయారు చేస్తారు. సో ఈ సీవిడ్ గ్రాన్యూల్స్ యూజ్ చేయడం వల్ల ఏమవుతుంది అని అంటే మొక్క ఇప్పుడు వర్షాలు బాగా పెరిగినప్పుడు మొక్కకి రకరకాల స్ట్రెస్లు ఉంటాయి. ఏంటంటే మనకు డ్రాట్ స్ట్రెస్ ఉంటుంది, హీట్ స్ట్రెస్ ఉంటుంది, సెలినిటీ స్ట్రెస్ స్ట్రెస్ ఉంటుంది, అండ్ వచ్చేసి మనకి హైపోక్సియా స్ట్రెస్, ఇలా రకరకాల స్ట్రెస్లు ఉంటాయి. So by biotic stress, abiotic stress. ఎందుకంటే ఒక్కొక్కసారి ఏమవుద్దంటే మొక్క కొన్ని వీక్ అయిపోయినప్పుడు కొన్ని రకాల గ్యాసెస్ని మొక్క రిలీజ్ చేస్తూ ఉంటుంది. ఎప్పుడైతే మొక్క వీక్ అయిపోద్దో ఆ ఆకుల నుంచి కానీ కాండం నుంచి కానీ కొన్ని గ్యాసెస్ రిలీజ్ చేస్తూ ఉంటుంది. ఆ గ్యాసెస్ రిలీజ్ చేసిన అది మనకు తెలీదు, కానీ ఆ పెస్ట్స్ కొన్ని రకాల పురుగులు ఆ గ్యాసెస్కి అట్రాక్ట్ అయిపోయి మొక్కని ఆశించేసి అటాక్ చేసేసి మొక్కని ఇంకా వీక్ చేస్తూ ఉంటాయి అన్నమాట. సో అది మనకి బయోటిక్ స్ట్రెస్ అంటారు. అబయోటిక్ స్ట్రెస్లో వచ్చేసి ఇందా చెప్పిన drought stress, heat stress, salinity stress, hypoxia stress, ఇలాంటి ఇన్ని రకాల స్ట్రెస్లు ఉంటాయి. సో ఏమవుతుందంటే అది బాగా వర్షాలు పడినప్పుడు మొక్క కుండీల్లో కూడా నీళ్ళు నిలబడిపోయి మొత్తం వాటరీగా అయిపోయి అప్పుడనేది వేళ్ళు అనేది రాటన్ అయిపోయి అది డ్రాట్ స్ట్రెస్ కింద వచ్చేస్తుంది అనమాట. అది తట్టుకోలేదు మొక్క. అండ్ హీట్ స్ట్రెస్, బాగా ఎండ కొట్టినప్పుడు కూడా ఆకులు బర్న్ అయిపోయి మొక్క డల్ అయిపోయి అది heat stress. Next hypoxia stress అంటారు, సెలినిటీ స్ట్రెస్ అంటారు. సో ఇన్ని రకాల స్ట్రెస్ నుంచి మొక్క బయటపడాలి అంటే సీవీడ్ అనేది బెస్ట్ చాయిస్ అనమాట. బెస్ట్ మెడిసిన్ అని కూడా చెప్పొచ్చు. మొక్క ఒక మొక్క వేసిన తర్వాత ఆ మొక్క ఎదుగుతున్న ప్రాసెస్లో ఫస్ట్ టైం పూత రాబోయే ముందు మనకు సీవీడ్ ఇవ్వచ్చు, దానివల్ల పూత తొందరగా వస్తుంది. పూత వచ్చేసిన తర్వాత ఫ్రూట్ సెట్టింగ్ అయ్యే టైంలో కూడా మళ్ళొక్కసారి సీవీడ్ ఇవ్వచ్చు, దానివల్ల ఫ్రూట్ అనేది సెట్ అవుతుంది. ఫ్రూట్ సెట్ అయిన తర్వాత కాయ సైజ్ అది ఇంక్రీజ్ అయ్యేట అవ్వాలి అనుకున్నప్పుడు కూడా మళ్ళొక్కసారి థర్డ్ టైం సీవీడ్ ఇవ్వడం వల్ల కాయలు మంచి సైజ్ ఇంక్రీజ్ అవుతుంది. పూలైనా పళ్ళైనా వెజిటబుల్స్ అయినా కాయల సైజ్ అనేది ఇంక్రీజ్ అవుతుంది. ఆ తర్వాత హార్వెస్ట్ చేసే ముందు కూడా ఒక్కసారి సీవీడ్ గ్రాన్యూల్స్ కానీ ఇచ్చామంటే ఆ పళ్ళు కానీ కూరగాయలు హార్వెస్ట్ చేసిన తర్వాత కూడా చాలా రోజుల వరకు ఆ ఫ్రెష్గా ఉంటాయి. పైన స్కిన్ వడబట్టం కానీ ముడతలు పట్టడం కానీ అవ్వదు. సో పూత వచ్చే ముందు, ఫ్రూట్ సెట్ అయ్యే ముందు, ఫ్రూట్ సైజ్ ఇంక్రీజ్ అయ్యే ముందు అండ్ హార్వెస్ట్ చేసే ముందు ఇలా నాలుగు సార్లు సీవీడ్ అనేది మొక్కలకి ఇవ్వచ్చు అండ్ ఇవ్వాలి కూడా. అండ్ కమర్షియల్ పర్పస్లో కొంతమంది పంటలు అధికంగా పండి మెయిన్గా కూరగాయలు కానీ వెజిటబుల్స్ కానీ బాగా పండించినప్పుడు మార్కెట్లో అవి అవైలబిలిటీ ఎక్కువగా ఉన్నప్పుడు ఏమవుతుందంటే వెంటనే అమ్ముడుపోవు. అలాంటప్పుడు కూడా వాళ్ళు పంటను కోసేసిన తర్వాత కాయలైనా వెజిటబుల్స్ అయినా సీవీడ్ ఒకసారి వాటర్లో డైల్యూట్ చేసి స్ప్రే చేస్తారు. ఆ స్ప్రే చేయడం వల్ల ఎక్కువ రోజులు పది పదిహేను రోజులు ఫ్రెష్గా ఉంటాయి, అప్పుడే కోసిన వాటిలాగా ఉంటాయి. దానివల్ల మనకు సీవీడ్ అనేది చాలా ఇంపార్టెంట్. ఇది ఇండోర్ ప్లాంట్స్ వాటికి కూడా సీవీడ్ అనేది వేయొచ్చు. ఆ తర్వాత మనకి బోన్ మీల్ అండి. ఈ బోన్ మీల్ చాలామంది యూజ్ చేయరు, కొంతమంది అవాయిడ్ చేస్తారు. ఎవరైతే బోన్ మీల్ యూజ్ చేయరో వాళ్ళకి బెస్ట్ దీనికి రీప్లేస్మెంట్ ఏదన్నా ఉంది అని అంటే అది మనకి ఇది హ్యూమిక్ యాసిడ్ అనమాట. బోన్ మీల్ వాడని వాళ్ళు హ్యూమిక్ యాసిడ్ వాడుకోవచ్చు. బోన్ మీల్ ఏంటంటే ఫాస్ఫరస్, పొటాషియం అండ్ కాల్షియం అనేవి చాలా ఎక్కువగా ఉంటుంది. ఒక మొక్కకి ఫాస్ఫరస్ ఎంత ఇంపార్టెంటో కాల్షియం కూడా అంతే చాలా చాలా ఇంపార్టెంట్. కాల్షియం డెఫిషియన్సీ వచ్చినప్పుడు ఏమవుద్దంటే మొక్క యాక్చువల్ మొక్కలో సెల్ డివిజన్ అంటే కణ విభజన జరగాలి. అది జరిగినప్పుడే కొత్త చిగుళ్ళు అనేవి వస్తుంటాయి. ఆ చిగుళ్ళ నుంచి పూత వస్తూ ఉంటుంది. అండ్ వేర్లలో కణ విభజన సెల్ డివిజన్ జరిగినప్పుడు వేర్ల నుంచి కొత్త వేర్లు పుట్టుకొస్తూ ఉంటాయి. ఎప్పుడైతే కాల్షియం డెఫిషియన్సీ మొక్కకు జరిగిందో అప్పుడు ఏమవుద్దంటే ఆ కణ విభజన జరగదు. సో మొక్కకి కొత్త చిగుళ్ళు కానీ కొత్త వేర్లు కానీ రావు. అండ్ పైనుంచి మొక్క ఎండిపోతా వస్తుంది, అంటే డైబ్యాక్ అనేది వస్తూ ఉంటుంది. సో అది రాకుండా ఉండాలంటే కాల్షియం చాలా ఇంపార్టెంట్. కాయల సైజు, టేస్ట్ మంచి అది కలర్ అదంతా రావాలంటే కాల్షియం చాలా చాలా అవసరం. అండ్ మనకి దీంట్లో ఫాస్ఫరస్ కూడా ఎక్కువగా ఉంటుంది. ఇందాక చెప్పినట్టు మొక్క వేల నుంచి భూమిలోంచి తీసుకు వేళ్ళ ద్వారా భూమిలోంచి తీసుకున్న పోషకాలు, మొక్క ఆకులు సన్లైట్ నుంచి తీసుకున్న స్టోర్ చేసుకున్న ఆహారం, ఇదంతా కూడా మొక్క పైన చిగురు నుంచి కింద కాండం వరకు, కింద కాండం నుంచి పైన చిగుళ్ళ వరకు ఆ డేటా ట్రాన్స్ఫర్ అయినట్టు ఆ పోషకాలు ట్రాన్స్ఫర్ అవ్వాలి అంటే ఫాస్ఫరస్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. ఆ ఫాస్ఫరస్ మనకి బోన్ మీల్లో ఎక్కువగా ఉంటుంది. So every and bone meal అనేది స్లో రిలీజింగ్ ఫెర్టిలైజర్ అనమాట. ఇది ఎవ్రీ మంత్ మంత్లీ వన్స్ మనకి మొక్కకి ఇస్తే మొక్క అనేది చాలా బాగా పెరుగుతుంది. సో ఏంటంటే నైట్రోజన్, మెగ్నీషియం అవన్నీ మొక్క ఫాస్ట్గా తీసేసుకుంటుంది. సో అప్పటికప్పుడు మనం వాటర్లో డైల్యూట్ చేసి ఇచ్చినా, మొక్కకు సాయిల్లో ఇచ్చినా తొందరగా తీసుకుంటుంది. కానీ ఫాస్ఫరస్, కాల్షియం మాత్రం మొక్క ఫాస్ట్గా తీసుకోలేదు. కాబట్టి మనం మంత్లీ ఒకసారి ఇస్తుంటే అది స్లోగా తీసుకుంటూ ఉంటుంది అనమాట. అండ్ హ్యూమిక్ యాసిడ్ కూడా బోన్ మీలే స్లో రిలీజ్, అంటే హ్యూమిక్ యాసిడ్ ఇంకొంచెం స్లోగా రిలీజ్ అవుతూ ఉంటుంది. కాబట్టి మీ చాయిస్, ఏదైనా తీసుకోవచ్చు. అయితే మనం ప్రీవియస్ వీడియోలో అసలు ఏ కంపోస్ట్లు తీసుకున్నా అనేది అయితే చూపించాను నేను. అయితే ఈ కంపోస్ట్లలో మనకి నేను ఒక కేజీ కేజీ పర్పస్గా తీసుకున్నాను. మీరు దీని క్వాంటిటీ ఇంక్రీజ్ చేయవచ్చు. అంటే మీరు twenty five twenty five twenty five twenty five అంటే cow manure twenty five, బో vermi compost twenty five kgs and goat manure twenty five kgs and మనకు కోకోపీట్ ట్వంటీ ఫైవ్ కేజెస్. ఇలా ఫస్ట్ అసలు ఇనీషియల్గా స్టార్ట్ చేసినప్పుడు తీసుకుంది కూడా అదే క్వాంటిటీ. సో ఆ క్వాంటిటీ మీరు తీసుకున్నప్పుడు అంటే టోటల్ ఫోర్ కలిపి హండ్రెడ్ కేజీ అవుతాయి. హండ్రెడ్ కేజీస్కి ఈ బయో ఫెర్టిలైజర్స్ అన్నీ కూడా ఒక్కొక్క కేజీ వేయాలి. అలా కాకుండా మీరు ఫిఫ్టీ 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 అంటే fifty vermi compost fifty, cow manure fifty, goat manure fifty, cocopeat తీసుకున్నప్పుడు ఫిఫ్టీ కేజీ క్వాంటిటీ తీసుకున్నప్పుడు ఇవి టూ కేజెస్ ఇవ్వాలి. అలా కాకుండా మొక్కలు చాలా ఎక్కువ ఉన్నాయి, హండ్రెడ్ కేజీ కలుపుకుంటాను అనుకుంటే అవన్నీ కలిపి ఫోర్ హండ్రెడ్ కేజెస్ అవుతాయి. అప్పుడు మీరు ఇది ఫైవ్ కేజెస్ దాకా కూడా, అంటే ఈ బయో ఫెర్టిలైజర్స్ అన్నీ కూడా ఫైవ్ కేజెస్ దాకా ఇవ్వచ్చు. నేను ఇప్పుడు కేజీ కేజీ క్వాంటిటీలోనే కలుపుకున్నా కాబట్టి నేను ఫైవ్ టు టెన్ గ్రామ్స్ మాత్రమే ఇస్తాను, అది సరిపోద్ది. సో క్వాంటిటీ చిన్న మొక్కలు ఉన్న వాళ్ళకి ఈ క్వాంటిటీ కరెక్ట్గా సరిపోద్ది, పెద్ద మొక్కలు ఎక్కువ ఉన్న వాళ్ళకి ఇది చేసుకోవచ్చు అలా అన్నమాట. అయితే దీన్ని మనం ఈరో ఇప్పుడు కలుపుదాం అనమాట. ఇది ఆల్రెడీ సెవెన్ డేస్ కంపల్సరీ ఉండాలి సాయిల్ మిక్స్, అది కంపోస్ట్ మిక్స్ అనేది. ఒక్కసారి మీరు అన్ని ఈక్వల్ క్వాంటిటీ మిక్స్ చేసుకున్న తర్వాత పైన ఒక క్లాత్ కానీ గన్ని బ్యాగ్స్ కానీ కప్పేసి మీరు దాంట్లో ఆల్టర్నేటివ్ డే మీ దగ్గర ఓడబ్ల్యూడిసి వాటర్ ఉంటే ఓడబ్ల్యూడిసి వాటర్ మిక్స్ చేయొచ్చు, అంటే స్ప్రే లాగా చేయొచ్చు. లేదంటే అవేమీ లేవంటే బెల్లం నీళ్ళు కానీ మజ్జిగ నీళ్ళు కానీ అప్పుడప్పుడు మాయిశ్చర్ పోకుండా దాని మీద చిలకరిస్తూ ఉండాలి. దానివల్ల ఏమవుతుందంటే అందుట్లో వస్తున్న ఇంక్రీజ్ అవుతున్న బ్యాక్టీరియాకి ఇవి ఫుడ్ లాగా పనిచేస్తాయి. అయితే ఇప్పుడు మనం ఇవన్నీ కలుపుదామండి. కేజీ ఇలా తీసుకున్నాను కాబట్టి నేను అన్నీ కూడా ఒక ఫైవ్ టు టెన్ గ్రామ్స్ అయితే కలుపుతాను. ఫస్ట్ ట్రైకోడర్మా తీసుకుందాం. ఇది మనం ఒక ఫైవ్ గ్రామ్స్ అలా తీసుకున్నాను నేను. ఇది వచ్చేసి సూడోమోనస్ అండి, ఇది కూడా ఒక ఫైవ్ గ్రామ్స్. తర్వాత వ్యామ్ అండి, వ్యామ్ కూడా ఒక ఫైవ్ గ్రామ్స్ కలిపేద్దాం. ఇవన్నీ కలపడం వల్ల సాయిల్లో ఏమవుద్దంటే ఇంకొంచెం ఆ సాయిల్కి లైఫ్ అనేది యాడ్ అవుతుంది. ఇది చాలా రిచ్ న్యూట్రియన్స్ ఉన్నదన్నమాట ఇవన్నీ కలిపితే. సో దానివల్ల మీరు ఒక ఈవెన్ ఫ్రూట్ ప్లాంట్స్ అయితే మీరు సిక్స్ టు ఎయిట్ మంత్స్ వరకు కూడా మీరు ఇంకేమీ ఇవ్వాల్సిన అవసరం లేదు, జస్ట్ వాటర్ తప్ప. కూడా ఒక టెన్ గ్రామ్స్ కలిపాను. ఆ తర్వాత మెటరైజం అండి, ఇది ఇది కూడా ఒక ఫైవ్ గ్రామ్స్ కలుపుతున్నాను. మొత్తం మనకు ఎన్పికే. ఇది కూడా ఒక ఫైవ్ టు టెన్ గ్రామ్స్. ఇది కొంచెం ఎక్కువ కలిపినా ఏం కాదు, మొక్కకు అవసరం కాబట్టి. అండ్ ఇది ఎప్సమ్ సాల్ట్ కలుపుదాం. అండ్ ఇది బోన్ మీల్.
అండ్ ఫైనల్గా మనం సీవిడ్ గ్రాన్యూల్స్ కలుపుదాం. అంతే. ఇప్పుడు ఇవన్నీ థరోగా మిక్స్ అయ్యేలా కలిపేద్దాం అనమాట. దీంతో మనకి compost mix, biofertilizer mix అయిపోయింది. మీరు ఆల్రెడీ మొక్కలు కనుక ఆల్రెడీ ఉన్నాయి వేసేసుకున్నామంటే ఎవ్రీ ఇయర్ ఇది ప్రిపేర్ చేసుకోండి సమ్మర్లో. ఇక్కడితో ఆపేసి దీన్ని మీరు ప్రతి మొక్కకి టాప్ సాయిల్లో మీ కుండి కంటైనర్ సైజుని బట్టి ఒక గుప్పెడు నుంచి రెండు గుప్పెళ్ళు ఇచ్చుకుంటూ వెళ్ళొచ్చు. ఇప్పుడు హండ్రెడ్ రూపీస్ టబ్ అంటే మనకి ఒక గుప్పెడు సరిపోతుంది, ఎందుకంటే దీంట్లో అన్ని రకాల న్యూట్రియన్స్ ఉంటాయి కాబట్టి. అదే మీరు బ్లూ డ్రమ్ పెద్దది అనుకుంటే ఒక రెండు మూడు గుప్పెళ్ళు సరిపోతాయి. మీకు ఆల్రెడీ గార్డెన్ ఉంది అని అనుకుంటే ఇక్కడితో అయిపోయింది, ఇంకా అవసరం లేదు. ఇదంతా కంపోస్ట్ బయోఫెర్టిలైజర్ మిక్స్ కాబట్టి ఇది మీరు ఒక డ్రమ్లో కానీ ఒక బ్యాగ్స్లో కానీ ఎత్తి పెట్టేసుకొని ఉంచుకున్నారు అని అంటే ఇది ఉంటుందండి almost six to eight months nine months వరకు ఏం కాదు. ఇది మిక్స్ చేసుకున్నాము. దీని మీద కూడా ఒక క్లాత్ కప్పేసి మళ్ళీ ఒక four to five days cloth కప్పేసి ఒక ఫోర్ టు ఫైవ్ డేస్ ఆ మాయిశ్చర్ అనేది పోకుండా కొంచెం నీళ్ళు చిలకరిస్తుంటే బెల్లం నీళ్ళు కానీ ఒడవలిడిసి ఇవన్నీ చిలకరిస్తూ ఉంటే దీంట్లో మళ్ళీ ఈ బయోఫెర్టిలైజర్ నుంచి వచ్చిన బ్యాక్టీరియా ఫంగస్లు బాగా డెవలప్ అవుతాయి. సో ఆ డెవలప్ అయిన ఏమవుద్దంటే బాగా బాగా మల్టిప్లై అయిపోతూ ఉంటాయి అన్నమాట. అప్పుడు ఆ ఫైవ్ డేస్ తర్వాత మీరు బ్యాగ్స్లో కానీ డ్రమ్స్లో కానీ ఎత్తుకోవచ్చు. సో ఇది rich of compost mix and biofertilizer mix. మీరు ఎవ్రీ మంత్ మీరు మొక్కలకి ఒక గుప్పెడు అలా ఇచ్చుకున్నారంటే మొక్కలకు అవసరమైన అన్నీ అందుతాయి. సో మొక్కల గ్రోత్, ఓవరాల్ గ్రోత్ బాగుంటుంది. So grow plants and stay healthy. Thank you.